హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అయితే మన కోళ్ళకి చూడండి ఏం తీసుకెళ్తున్నామో, టమాటాలు అండ్ క్యాబేజీకి సంబంధించిన ఆకులు ఇవన్నీ తీసుకెళ్తున్నా అండి కోళ్ళకి. సో ఇప్పుడైతే కోళ్ళు ఇవి చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తాయి. సో ఇంకో ఐదు పది నిమిషాలు అయితే మనం మన షెడ్ దగ్గరికి వెళ్తాం. సో వచ్చేసి అయితే ఫ్రెండ్స్ చిన్నగా వెళ్తున్న ఆకులన్నీ కిందికి పడిపోతున్నాయి. సో ఇందులో దోసకాయలు, టమాటాలు, క్యాబేజీ ఆకులు ఇవాళ అయితే మన కోళ్ళకైతే ఫుల్ అంటే ఫుల్ దావత్ అండి. పొట్టు పొట్టు తినేస్తాయి, చిన్న సన్న కాదు. ఇంకా ఎంత మంచిగా అంటే ఇంకా అవి పెట్టేస్తే ఫుల్ అంటే ఫుల్ తినేస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక విషయం చెప్పాలంటే నేను బయట సంబంధించిన దానాలు అవి ఇవి నేనేం యూజ్ చేయట్లేను. సో ఏదైనా సరే న్యాచురల్గా మన బడ్జెట్ తగ్గట్టు, మన లాభం తగ్గట్టు, మనం ఉన్న షెడ్ కోళ్ళను బట్టి, మనకున్న దానికి మనకున్నంత అమౌంట్లో మనం ఇట్లా చేసుకోవడమే చాలా అంటే చాలా మేలండి. చాలా అంటే చాలామంది అది డబ్బులు పెట్టి ఫుడ్ బయటికి సంబంధించిన నా కోళ్ళ ఫారంకి సంబంధించిన బస్తాలు అవి ఇవి తెచ్చుకొని అవి కోళ్ళకు పెట్టడం వల్ల వేడి పెరుగుద్ది అది ఇది అని చెప్తారు, కానీ అవి టేస్ట్ ఉండవు. ఆ కోళ్ళు అస్సలు అంటే అస్సలు టేస్ట్ ఉండవండి. అవి కనబడడానికి రెండు కేజీలు కేజీన్నర అవుద్ది, కానీ అసలు అవి టేస్ట్ అంటే అస్సలు అంటే అస్సలు టేస్ట్ ఉండవండి. సో ఏదేమైనా సరే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను హండ్రెడ్లో maximum seventy five eighty percent మొత్తం నేను వెజిటేబుల్సే ఇస్తాను. ఓ ట్వంటీ పర్సెంట్ ఇవి దొరకని రోజు ఇంకా అది తప్పదన్నప్పుడు అది పెడతా, అంతేగాని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను అండి. సో వచ్చేసి అయితే చూడండి మనం వస్తున్నాం, ఇంకా మన కోళ్ళ షెడ్ దగ్గరికి వెళ్తున్నామండి. సో విషయం చెప్పేది ఏంటంటే, సో మీకు నేను వెళ్ళేది నేను చూపిస్తున్నాను మీకు. సో అది ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు నేను చెప్తున్నాను కదా, ఇట్లాంటి ఆకులు, ఇట్లాంటి కూరగాయలు, అప్పుడప్పుడు ఫ్రూట్స్ అవి ఇవి పెడుతుండాలండి. ఫ్రూట్స్ అంటే కొన్ని ఖరాబ్ అయినాయి అరటి పండ్లు, దానిమ్మ గింజలు అట్లాంటివి తినడం వల్ల వాటికి చాలా ప్రోటీన్స్ అయితే అందుతాయి కోళ్ళకి. సో ఫ్రెండ్స్ మన ఊరు వచ్చేసి అయితే రామన్నగూడెం విలేజ్, జాజిరెడ్డిగూడెం మండలం, సూర్యాపేట డిస్టిక్. ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా కోళ్ళను అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఇవి వేసినప్పుడు ఎంత మంచిగా తింటే ఏందనేది మీకు అన్నీ చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తా మీకు చూడండి. మన ఇల్లు వచ్చేసి అయితే ఇక్కడి నుంచి కూడా కనపడుతుంది ఇప్పుడు. అది మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, మీకు చూపిస్తా ఫ్రెండ్స్ నేను. చూడండి మీకు బోర్డు కనిపిస్తుందా?
మీకు బోర్డు కనిపిస్తుందా చెప్పండి. ఇగో నేను బోర్డు చూపిస్తాను మీకు. మీకు లొకేషన్ ఇగో సూర్యాపేట నల్గొండ చూడండి. ఇగో సూర్యాపేట ట్వంటీ టూ కిలోమీటర్స్ అండి, కనిపిస్తుందా? ఇదండి ఫ్రెండ్స్. సో మన ఇల్లు వచ్చేసి అయితే ఈ మెయిన్ రోడ్ నుంచి చూస్తే కరెక్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది. సో వచ్చేసి అయితే అక్కడ లాస్ట్కు మన చివరి ఉన్న ఇల్లు మనదండి. చూపిస్తాం మీకు, ఆగండి ఫ్రెండ్స్. చూడండి, ఇగో రావన్నగూడెం విలేజ్, రావన్నగూడెం విలేజ్ కనిపిస్తుందా అండి? చూడండి, ఆ లాస్ట్కు ఉన్న ఇల్లు మనదండి. అది మీకు కనిపిస్తుందో లేదో, నేను డ్రైవింగ్ చేస్తున్నా కాబట్టి నేను చూపుంది అంత టైం లేదు. సో ఆ లాస్ట్ కనిపిస్తున్న ఇల్లు మనది, అక్కడనే మన షెడ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మన ఊరికైతే ఇంటర్ వచ్చేసినాం. చూడండి లోపల ఏమేమి ఉన్నాయో కనిపిస్తుందా అండి మీకు? టమాటాలు, టమాటాలు అవి కనిపిస్తున్నాయా? ఇదండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను నేను ఇంకా మీకు మొత్తం ఏంటిది ఎట్లా కోళ్ళు తినేస్తాయండి. చాలా అంటే చాలా తినేస్తాయి. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిగా ఉంటాయండి. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మేలు ఉంటుంది. మీకు చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, మన ఇంటికి అయితే మనం ఇప్పుడైతే మన ఇంటికి అయితే ఇప్పుడు మనం మన తండగా అయితే ఎంట్రీ అయినామండి. మన తండ చూడండి కనిపిస్తుందా ఫ్రెండ్స్? మెయిన్ రోడ్ నుంచి ఇదండి. మెయిన్ రోడ్ నుంచి మనం తండకి టర్నింగ్ అయినాం. సో మన మెయిన్ రోడ్కే ఉంటుంది మన ఊరు మొత్తం. చూడండి చూపిస్తాం మీకు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే మన ఇల్లు కనిపిస్తుందా? ఇదైతే వచ్చేసి మన ఇల్లు. సో నేను డైలీ ఇంకా నేను పోయి చింత చెట్టు కింద నేను హాయిగా నేను రెస్ట్ తీసుకుంటాను అండి. చూడండి మా పిల్లలందరూ ఆడుతున్నారు. అది మన కోళ్ళ ఫాము, మీకు చూపిస్తే ఇంకా. ఇదిగో చూడండి మా పిల్లలు ఏం చేస్తున్నారు. లే జరుగు. చూడండి ఫ్రెండ్స్, ఇది మన కోళ్ళ ఫాము, మీకు చూపిస్తాను నేను అంతా. కనిపిస్తుందా ఫ్రెండ్స్? వచ్చేసి అయితే వచ్చేసినాం మనం ఇప్పుడు మన కోళ్ళ ఫామ్ దగ్గరికి. చూడండి ఫుల్ టైట్ అంటే ఫుల్ టైట్ అయిపోయి ఉంది. కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి ఫుల్ అంటే ఫుల్ టైట్ అయిపోయింది. ఇంకా మన కోళ్ళు ఎట్లా తినేస్తాయి చూడండి, చూపిస్తాను నేను మొత్తం. ఇవంటే చాలా ఇగో టమాటాలు, దోసకాయలు అన్నీ ఉన్నాయండి. ఓకేనా, చూపిస్తాను మీకు కోళ్ళకి వేస్తే ఎట్లా తింటాయో. సో ఫ్రెండ్స్ చూడండి మన కోళ్ళు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. సో ఇంకా ఓపెన్ చేసి ఇంకా పెట్టేయడమే, చూపిస్తాను మీకు. ఇగో చూడండి ఇంకా మన కోళ్ళకైతే పెట్టేయడమే, వెయిట్ చేస్తున్నాయి పాపం బుజ్జిముండలు దీనికోసం చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నాయి. ఇంకా వాటికి పెట్టేస్తే అవి ప్రశాంతంగా తిని వాటర్ తాగి హాయిగా పడుకుంటాయి. అవి ఏడ పడుకుంటాయి, కొట్టుకుంటాయి, ఒకదానికి ఒకటి కొట్టుకుంటాయి. చూపిస్తాం మీకు. సో ఫ్రెండ్స్ ఇగో చూడండి రాగానే మన కోళ్ళు ఎట్లా తినేస్తున్నాయి అన్నీ.
అర్థమైందా ఫ్రెండ్స్? ఇగో ఇట్లా కూడా ఇట్లా తినేస్తాయి మంచిగా. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా. సో ఫ్రెండ్స్, మన కోళ్ళు ఎట్లా తినేస్తున్నాయి చూడండి. సో అవి ఎక్కడ వేసేసినా కూడా తినేస్తాయండి. ఇగో చూడండి ఎంత మంచిగా ఉన్నదో, తినేస్తాయండి అన్నీ, ఒక్కడు కూడా ఉంచవు. కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి అన్నీ తినేస్తాయి, అవి ఒక్కడు కూడా ఉంచవండి చూడండి. సో మన కోళ్ళు అయితే ప్రశాంతంగా తినేస్తాయండి. సో నేను చెప్పేది ఒకటే అండి, మన కోళ్ళకి ఏదైనా సరే నేనైతే న్యాచురల్గా పెడుతున్నా అండి. సో అది ఏదేమైనా అవ్వని, మనం బయట బస్తా దానాలు అవి ఇవి అయితే తేవట్లేదు. ఎంత రిస్క్ అయినా, ఎంత ఇబ్బంది అయినా, ఎన్ని ఏదైనా కానివ్వండి సరే, ఎంత దూరమైనా వెళ్తా, కానీ ఖచ్చితంగా అయితే వీటికి నేను వెజిటేబుల్స్ ఇవి ఇవే తీసుకొస్తా. ఒక రోజు ఏదో ఒక రోజు దొరకని రోజు, సో అప్పుడు నేను ఏదన్నా ఆల్టర్నేట్గా ఆలోచించాల్సి వస్తుంది. సో ఒక రోజు నేను పెట్టకపోయినా, రెండు రోజులు పెట్టకపోయినా మన ప్యూర్ నాటుకోళ్ళకి అస్సలు ఏం అవ్వదండి. ఓకే, బయలుదేరే లెక్క కాదు అండ్ వేరే వేరే లెక్క కూడా కాదు. సో మనదైతే కోళ్ళు వచ్చేసి అయితే ఖచ్చితంగా సిక్స్ మంత్కి మనకి హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ మంత్కి కేజీ మూడు వందల గ్రాములు, కేజీ ఐదు వందల గ్రాములు ఖచ్చితంగా అయితే అవుతాయి. ఏది పెట్టెలు పుంజులు అయితే ఖచ్చితంగా రెండు రెండున్నర కేజీలు అవుతాయండి. చూపిస్తాం మీకు చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా తినేస్తున్నాయి ఆకులు. సో నేను నైట్ డ్యూటీకి పోయి వచ్చేంతసేపు ఒక్కడు కూడా ఒక్క ఆకు కూడా ఉంచవండి. మొత్తానికి మొత్తం ఎట్లా ఎట్లా తినేస్తాయి అంటే చూడండి, చూడండి టమాటాలు ఎట్లా బలపడి తింటున్నాయి, మస్తు అంటే మస్తు తినేస్తాయండి. అస్సలు ఒక్కడు అంటే ఒక్కడు కూడా వేస్ట్ చేయవండి. మీకు నేను చూపిస్తా, ఇంకా అక్కడ టమాటాలు పోస్తే ఇంకా అవన్నీ తినేస్తాయి, చూపిస్తా. ఇప్పుడైతే పోస్తున్నా చూడండి, ఇంకా చూడండి ఎట్లా తినేస్తాయి అవన్నీ, ఒక్కడు కూడా ఉంచవండి. ఇగో చూడండి, చూడండి ఫ్రెండ్స్, అన్నీ తినేస్తాయండి, ఒక్కడు కూడా ఉంచవు. ఒక బాక్స్ మొత్తం పెట్టేస్తున్నా చూడండి, ఒక బాక్స్ మొత్తం పెట్టేస్తున్నా. కోళ్ళు అయితే ఒక్కడు కూడా ఉంచవండి, అన్నీ తినేస్తాయి. అనిపిస్తుందా ఫ్రెండ్స్? వీడియో వచ్చేసి అయితే ఫుల్ అంటే ఫుల్ తినేస్తాయి, ఇంకా అస్సలు అంటే అస్సలు ఇంకా ఒక్కడు కూడా ఉంచవండి, ప్రశాంతంగా తినేస్తాయి అవి. చూడండి ఫ్రెండ్స్, మన కోళ్ళు అయితే ఎట్లా తినేస్తున్నాయో చూడండి. సో ఏం లేదండి, మంచి న్యాచురల్ ఫుడ్ పెడితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అవి తింటూనే ఉంటాయి. సో అది చాలా హెల్తీగా ఉంటుంది, అది నా నమ్మకం. సో ఏదేమైనా సరే ఇగో చూడండి పిల్లలు ఇప్పుడు వచ్చేసి అయితే ఇవి వన్ మంత్ ఆఫ్ అయింది చూడండి. ఇగో పిల్లలు ఎట్లా ఉన్నాయో. సో అవి కూడా బెటర్గా మంచిగా ఇంప్రూవ్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్ అవి కూడా చాలా ఇంప్రూవ్ అవుతున్నాయి. సో ఇగో మన కోళ్ళు చూడండి. సో ఇందులో ఒకటి కూడా కూర్చుంది, ఇందులో ఒకటి కూడా కూర్చుంది. సో ఫ్రెండ్స్ నేను చెప్పేది అయితే ఒకటే, మీకు ఏదన్నా నాటుకోళ్ళు కావాలన్నా సరే, చిక్స్ కావాలన్నా, ఎగ్స్ కావాలన్నా సరే నా కింద నా నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఎనీ టైం ఎప్పుడైనా సరే నేను లిఫ్ట్ చేస్తే మాట్లాడతా, వీలు లేకపోతే తర్వాత ఈ టైంకి చేయండి అని చెప్తా. ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా అటెండ్ అవుతా అండి. ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇట్లా నాకు ఇంకా సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం ఉత్సాహాన్ని ఇస్తే నేను చాలా వీడియోలు చేయడానికి నేను ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నా. నా దగ్గర జరిగే ప్రతి అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటా అండి. ప్రతిదీ ఏదైనా సరే నా దగ్గర ఏమైనా సరే మంచి అయినా చెడైనా సరే, అసలు కోళ్ళ ఫారం వల్ల లాభం ఉంటుందా నష్టం ఉంటుందా, అసలు దీనివల్ల ఏముంటుంది, సో మనం ఎంత ఇబ్బంది పడతాం ఇది పెట్టుకున్న తర్వాత, మనం పెట్టకముందు మన ఆలోచనలు ఇట్లా రైల్వే లెక్క తుఫాన్ లెక్క వెళ్ళిపోతే కానీ అది అనుభవిస్తున్నప్పుడు మాత్రం అట్లా ఉండదండి. తాబేలు ఏ విధంగా వెళ్తుందో మన జీ మన అప్పుడు అట్లా వెళ్ళాల్సింది వస్తుంది. సో అప్పుడు మనం అనుకున్న రీతిలో మనం పోవాల్సింది ఉండదు అన్నట్టు. ఇది ఎట్లా నడుస్తుందో దాన్ని బట్టి మనం వెళ్ళ వెళ్ళాలి. సో కొంచెం మీరు ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఏదైనా కోళ్ళ ఫామ్ పెట్టాలనుకున్నా కూడా చేయాల్సింది. నేనైతే అట్లనే అనుకుంటున్నాను, నేను ఖచ్చితంగా అట్లనే చేయాలి. ఇంకా మీరు ఏదైనా ఉంటే ఆలోచించే చేయాలి. సో మనం అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటే ఉండకపోవచ్చు, ఉన్నా లేకపోయినా సరే మనమైతే దేనికి బాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఉండొద్దండి. దేన్ని ఏం ఆశించకుండా పెట్టుకొని ఉంటేనే మనం అనుకున్నది ఏదన్నా జరిగితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం. సరే జరగకున్నా కూడా మనం ఏం అనుకోవట్లేం కాబట్టి, మనం ఏం ఎక్స్పెక్టేషన్ చేయట్లేం కాబట్టి అది నష్టమైనా సరే మనం పెద్ద బాధపడొద్దు. ఎందుకంటే ఇంకా జీవితంలో ఇట్లాంటివి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. బిజినెస్లు చేయాల్సిన నష్టం లాభం అన్నీ జరుగుతూనే ఉంటాయండి. ఇవన్నీ ఏం పట్టించుకోవద్దు. పెట్టాలనుకున్నప్పుడు పెట్టాలి, నష్టమా లాభమా చూడాలి, నష్టమైందా వదిలేయాలి, ఇంకోటి చేయాలి. అంతేగాని మొత్తానికి మొత్తం డిసప్పాయింట్ అయ్యి అది ఇది అని చెప్పి మైండ్ ఖరాబ్ చేసుకొని మొత్తానికి మొత్తం జీవితాన్ని అక్కడనే స్టాప్ చేసి సైలెంట్ అయిపోవద్దండి. సో నేను చెప్పేది అయితే విషయం ఇది. సో మన కోళ్ళు అయితే ఎట్లా ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనకు మూడు కోళ్ళు అయితే ఇక పొదుపు కూర్చున్నాయి. ఇక చూడండి, ఇక్కడ ఒకటి కూర్చుంది, ఇందులో ఒకటి కూర్చుంది, ఇందులో ఒకటి వచ్చింది. సో మొత్తం కలిపి అయితే అరవై ఐదు ఎక్స్ దాకా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పేది. సరే ఇగో ఇందులో కూడా ఒక గుడ్డు పెట్టి ఉంది కోడి. సో ఫ్రెండ్స్ ఈ విషయం అయితే చెప్పేది ఇది. సరే ఏదేమైనా సరే ఫ్రెండ్స్ మీరైతే కొంచెం జాగ్రత్తగా అయితే వహించాలి. ఇగో చూడండి కోళ్ళు ఎట్లా కొట్టుకుంటున్నాయో, చల్ చల్ చూడండి ఫ్రెండ్స్, అన్నీ తినేస్తాయండి, ఏది కూడా ఉంచో. ఎంత మంచిగా అంటే అంత మంచిగా తినేస్తాయి ఫ్రెండ్స్. ఇది విషయం చెప్పేది అయితే. సో మనం ఇంక్యుబేటర్లో కూడా మనం కూడా ఎగ్స్ పెట్టుకొని ఉన్నాం. సో ఇంక్యుబేటర్లో కూడా చూపిస్తాయి, ఇగో చూడండి, ఇంక్యుబేటర్లో కూడా మనం పెట్టుకొని ఉన్నాం. సో అవి కూడా వాటి టైం వచ్చినప్పుడు అవి కూడా అవుద్ది. సో అన్ని కోళ్ళు పొదుపు కూర్చోవు కాబట్టి మనం ఇట్లాంటివి ఏదైనా సెట్ చేసుకోవాలి. సో అది కూడా మనమే తయారు చేసినామండి ఇదంతా. ఇగో చూడండి, ఇదంతా సెటప్ మనమే చేసినాం. ఎట్లా అయింది అనేది ఇక మనకంతా యూట్యూబ్ తెలుసు కాబట్టి మనకి ఏ డౌట్ ఉన్నా కూడా how to search అని చెప్పి సెర్చ్ చేసుకోవడమే. ఏదైనా విషయం తెలియకపోతే దాని గురించి మనం అందులో పోయి తెలుసుకోవాల్సింది తప్ప ఇంకా మనకి ఎవరు చెప్పరు. ఎందుకంటే ఈ ఈ ఇప్పటి కాలంలో మనం ఎవరికైనా ఫోన్ చేసి ఇది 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 ఉంది అర్థం కావట్లేదంటే అంత ఓపిక చెప్పేటోళ్ళు ఎవరు లేరు. సో మనం ఎవరిని అడగకూడదు. సో మనకు గూగుల్ ఉన్నది కాబట్టి సో మనం ఏదైనా సరే గూగుల్ తల్లిని అడిగేస్తే అయిపోద్ది. సో ఇది ఫ్రెండ్స్ వచ్చేసి అయితే ఇవాటి రోజు అయితే ఇక చూడండి ఎంత మంచిగా తినేస్తున్నాయో.
సో మన కోళ్ళకి అలా మంచి ఫుడ్ దొరికింది కాబట్టి నేనైతే చాలా అంటే చాలా ఫుల్ అంటే హ్యాపీగా ఉంటా ఈరోజు. సో వాళ్ళకి దానా దొరకని రోజు నేను కొంచెం సఫర్ అవుతా, నేను బాధపడతా, అరే కోళ్ళకు లేవు కదా ఎట్లా అయిందని నాకు కొంచెం లోపల ఓ గిరిటీ ఫీలింగ్స్ వస్తూ ఉంటుంది. నైట్ దాకా డ్యూటీ చేస్తున్నంతసేపు అరే లేదుగా లేదుగా అని ఉంటుంది. సో ఇవాళ దొరికేసింది కాబట్టి మనం కూడా ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ప్రశాంతంగా ఉంటాం. ఇంకా మనం మన పనిలో కూడా మనం డ్యూటీలో కూడా హ్యాపీగా పని చేసుకుంటాం. వీటి గురించి ఇంకా మనకు పెద్ద టెన్షన్ ఉండదు. ఇక ఇంకా వాళ్ళు తినేస్తే ఇక టైంకి వాటర్ పెట్టేస్తున్నాం అక్కడిక్కడ. సో అవి మంచిగా తినేస్తే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా సరే మీకు ప్లీజ్ ఏదైనా ఉంటే మీరు చేయండి. నేను ప్రతి దానికి నేను రిప్లై ఇస్తాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. మీకు ఏదైనా ఏదైనా సరే హెల్ప్ కావాలన్నా ఇస్తా నేను. షెడ్ ప్లాన్ అయినా అదైనా ఇదైనా నాటుకోళ్ళు కావాలన్నా ఏది చేయాలన్నా కూడా మీకు నేను అందజేస్తాను. నేను ఏదైనా అయినా సరే కొంచెం టైం పడుతుంది, ఆ టైంని బట్టి మీకు అన్నీ నేను సెట్ చేస్తాను. మీరు ఎక్కడ ఎవరైనా పెట్టాలనుకున్నా సరే ఫ్రెండ్స్, ఏదైనా సరే మీరు ఏది పెట్టాలనుకున్నా సరే మీరు ఏదైనా కొంచెం ఆలోచించి చేయండి. సో మనం ఎంత ఆలోచించినా ఎంత తెలుసుకున్నా ఏం చేసినా మనం రంగంలోకి దిగిన తర్వాత ఏదో ఒక విషయం మనకు తెలుసుకోవాల్సిందే ఉంటుంది. ఇంకా అది జరుగుతున్నంతసేపు మనం దాటి గురించి మైండ్ పెట్టాల్సిందే ఉంటుంది. సో నేను ఇది పెట్టకముందు అయ్యే ముందులే పెట్టేయచ్చులే అనుకున్నాం, కానీ ఇందులో మనం దిగిన తర్వాత దీని మీద మనం మైండ్ పెట్టేది చాలా ఉంటుంది. సో మనం అనుకుంటాం అంత సింపుల్గా, కానీ ఇది అయితే ఏం సింపుల్ కాదు. ప్రతి కోడిని మనం అబ్జర్వ్ చేయాలి. ప్రతి కోడి అసలు ఏంది, అది పెడుతుంది, ఏం చేస్తుంది, గుడ్డు పెట్టిన తర్వాత ఎందుకు కూర్చోట్లేదు అంతా చూడాలి మనం. సో అట్లా ఉంటాయి కోళ్ళ మీద బాగా అంటే బాగా వాటిని పట్టింపు చేయాలి మనం. అది ఏదో ఉందిలే పెట్టేసినాంలే సరేలే పోదాంలే వద్దామంటే అది కుదరదండి అట్లా. సో ఇది ఫ్రెండ్స్, మన కోళ్ళు అయితే చూడండి ఎంత మంచిగా తినేస్తున్నాయో. సో ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్. ఇంకేదైనా ఉంటే నేను నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ ఇస్తూనే ఉంటా. సో నేను ఈ వీడియోకి అయితే నాకు దగ్గర దగ్గర ఒక ఫైవ్ కే వ్యూస్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను చేస్తున్నా. సో మీరు దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Only fifty fifteen K only five K sorry fifteen K వద్దు, ఫైవ్ కే చాలు నాకు, ఫైవ్ కే ఓకే. ఐదు వేల వ్యూస్ వస్తే చాలండి నాకు ఈ వీడియోకి అయితే. సో నేను అది ఎక్స్పెక్టేషన్ చేస్తున్నా. ప్లీజ్ దయచేసి అయితే ఈ వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, పూర్తి వరకు చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, ఫోన్ చేయండి, నెంబర్ ఉంది. సో ఏదేమైనా సరే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాను అండి. ఓకేనా friends? Please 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 thank you for watching friends. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి friends. Please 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 అండి, దయచేసి చెప్తున్నా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి వీళ్ళకి తెలియజేయండి. ఏదైనా గ్రూపులు ఉంటే ఆ గ్రూప్లలో కూడా షేర్ చేయండి friends. Please please thank you for watching friends. Bye.